సో చెప్పడం మర్చిపోయినా అందరికీ కూడా హ్యాపీ న్యూ ఇయర్. సో ఇకపై నుంచి అయినా సరే మనం ట్వంటీ ట్వంటీ ఫోర్లోనే కొత్తగా వీడియోస్ అయితే స్టార్ట్ చేద్దాం. డైలీ పెట్టడానికి అయితే ట్రై చేద్దాం. మరి ఎలాగుంటుందో ఈసారి అయినా సరే చూద్దాం. ఈ వీడియోలో నేను nasa మనందరినీ కూడా ఫూల్స్ని అయితే చేసింది, అది ఎప్పుడు కూడా చెప్పబోతున్నాను. అండ్ అలాగే మన eyes అనేవి వన్ సెకండ్కి ఎంత ఫాస్ట్గా అయితే రన్ అవుతాయో కూడా చెప్పబోతున్నాను. మనం ఇప్పుడు వాడుతున్న ఇయర్ ఫోన్స్ వల్ల మనకి వచ్చే ఎఫెక్ట్ ఏంటో కూడా చెప్పబోతున్నాను. జనరల్గా ప్రతి చేపకి కూడా కళ్ళు రెప్పలు అయితే ఉండవు, కానీ నేను ఒక fish పేరు చెప్తాను, దానికైతే కళ్ళు రెప్పలు ఉంటాయి, దాని అలాగే బ్లింక్ కూడా చేస్తుంది. honry bees అనేవి ఎంత దూరం వరకు మీ వెనక ఫాలో అవుతాయో కూడా చెప్పబోతున్నాను. సో వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూసేయండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మన ఛానల్కి కొత్తగా వచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఫ్యాక్ట్ నెంబర్ వన్, ఆల్మోస్ట్ అందరికీ ఏప్రిల్ ఫస్ట్ని జరిగే ఫూల్స్ డేని జరుపుకోవడం చాలా ఇష్టం. ఆ రోజు మాత్రం ఎవరు ఏం చెప్పినా సరే నమ్మకూడదనే ఒక గట్టి పట్టుదలతో అయితే ఉంటాం. కానీ ఎవడో ఒకడు వచ్చి అరే మామాయిలు ఉందరా అంటే అది నమ్మేస్తాం. సో ఫూల్ అయితే అయిపోతాం. ఇదంతా కూడా మనలో మనం కామన్గా అయితే చేసుకుంటాం. అయితే మీకు తెలుసా, nasa కూడా మనల్ని ఫూల్స్ని అయితే చేసింది. అది ఎప్పుడో కూడా చెప్తాను. సో వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. సో nasa వచ్చేసి టూ థౌజండ్ ఫైవ్లో mars ప్లానెట్పై వాటర్ని చూసామని అందరినీ ఫూల్స్ చేసింది. ఇది ప్రపంచం అంతా నమ్మారు వాటర్ అయితే mars పైన ఉంది అని. కానీ లాస్ట్కి ప్రాంక్ అని తెలియగానే అందరూ షాక్ అయ్యారు. సో nasa మనల్ని ఫూల్స్ చేసిందా ఆర్ ఎల్స్ మనమే ఫూల్స్ అయ్యామా, ఇదైతే మన చేతుల్లోనే ఉంది. మనం ఎలా అనుకుంటే అలాగే అవుతుంది. ఫ్యాక్ట్ నెంబర్ టూ, ఇప్పుడు మనం ఈ అందమైన ప్రపంచాన్ని చూడగలుగుతున్నామంటే దానికి కారణం మన eyes. సో ఈ eyes అనేవి లేకపోతే మనం ఈ ఎంటైర్ ప్రపంచంలో ఒక్క చిన్న దాన్ని కూడా చూడలేము. సో ఇప్పుడు ఈ eyes పైన అయితే ఒక ఫ్యాక్ట్ అయితే ఉంది. సో ఫ్యాక్ట్ ఏంటంటే ఈ eyes అనేవి మన ఎంటైర్ బాడీలో ఫాస్టెస్ట్ మజిల్. సో ఈ eyes అనేవి వన్ సెకండ్కి హండ్రెడ్ టైమ్స్ అయితే మూవ్ అవుతుంది. సో మీకు తెలుసా, మన eyes one point six kilometres దూరంలో ఉన్న వెలుగుతున్న క్యాండిల్ని మన eyes డిటెక్ట్ చేయగలదు. సో ఈ ఫ్యాక్ట్ చూసిన తర్వాత మీకేమనిపించిందో కింద కామెంట్ చేయండి. ఫ్యాక్ట్ నెంబర్ త్రీ, ఈ మధ్యకాలంలో ప్రతి ఒక్కరు కూడా బాగా యూజ్ చేసేది ear phones, head phones, buds, neck band ఇంకా ఎక్సెట్రా. అయితే వీటిని వాడడం వల్ల నార్మల్గా వినేదానికన్నా వీటిని పెట్టుకొని వింటే సౌండ్ క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. అయితే మీకు తెలుసా, మన ప్రపంచంలో ఇయర్ ఫోన్స్ని ఎక్కువగా వాడడం వల్ల చాలామందికి అయితే ఇయర్లో బ్యాక్టీరియా అనేది పెరుగుతుంది, కేవలం ఈ టైప్స్ ఆఫ్ డివైసెస్ వల్ల మాత్రమే. సో ఆ బ్యాక్టీరియా అనేది పెరిగి మన ఇయర్లో అయితే పెయిన్ అనేది బాగా వస్తుంది. సో ఆ తర్వాత మనం ఆపరేషన్స్ సో ఎక్సెట్రా అయితే చేయాల్సి వస్తుంది. నేను వీటిని వాడొద్దని చెప్పట్లేదు, జస్ట్ వాడడం తగ్గించండి అని మాత్రమే చెప్తున్నాను. ఫ్యాక్ట్ నెంబర్ ఫోర్, మనం జనరల్గా చాలా ఫిషెస్ని చూసే ఉంటాం. అయితే వాటిలో మీరు ఎప్పుడైనా గమనించారా, వాటికి కన్ను రెప్పలు అయితే ఉండవు, సో ఐలిడ్స్ అయితే ఉండవు. సో అవైతే కళ్ళు అనేవి బ్లింక్ చేయవు.
సో మీకు తెలుసా, ఒక fish అయితే ఉంది, దానికైతే కన్నురెప్పలు ఉంటాయి అండ్ అలాగే అవి బ్లింక్ కూడా చేస్తుంది. సో అదేంటో తెలిస్తే కింద కామెంట్ అయితే చేయండి, తెలియకపోతే నేను చెప్తాను. దాని పేరు షార్క్. సో నిజం గాయస్, షార్క్స్కి అయితే కనురెప్పలు అయితే ఉంటాయి అండ్ అలాగే అవి కళ్ళని బ్లింక్ కూడా చేస్తుంది. ఒకసారి మీరు బాగా గమనించింది, షార్క్స్కి అయితే కనురెప్పలు అయితే ఉంటాయి. అలానే అక్వేరియం షాప్లో ఉండే బుడ్డి బుడ్డి షార్క్స్ ఉంటాయి కదా, అవి కాదు, పెద్ద షార్క్. సో ఈ ఫ్యాక్ట్ చూసిన తర్వాత మీకేమనిపించిందో కింద కామెంట్ అయితే చేయండి. ఫ్యాక్ట్ నెంబర్ ఫైవ్, మనందరం ఎక్కువ ఇష్టంతో తినేది హనీ. సో వాటినైతే తయారు చేసేవి honey bees. తయారు చేయడం అంటే పువ్వుల్లో నుంచి తీసుకొచ్చి అక్కడ పెట్టుకుంటాయి. మనం వాటి యొక్క పర్మిషన్ లేకుండా సైలెంట్గా ఎత్తేస్తాం. అయితే ఈ honry bees జనరల్గా వాటిపై అటాక్ చేసినా ఆర్ఎల్స్ వాటిలో ఉన్న హనీని తీసుకోవడానికి ట్రై చేసినా మనల్ని అయితే వెంబడిస్తూ మనల్ని అయితే అటాక్ చేయడానికి అయితే ట్రై చేస్తాయి. సో మీకు తెలుసా, ఈ honry bees అనేవి మీరు ఎంత దూరం పరిగెడితే అంత దూరం వస్తాయని? ఇప్పుడు నేను చెప్పే ఫ్యాక్ట్ వింటే మీరైతే షాక్ అవుతారు. ఈ honry bees అనేవి సిక్స్టీ మైల్స్ దూరం దాకా మీ వెనకైతే వస్తాయి. అది కూడా ప్లెయిన్ రోడ్ అయితే వస్తాయి, కానీ ఇళ్ళల్లో నుంచి అలా వెళ్ళినట్లయితే అది కన్ఫ్యూజ్ అయిపోద్ది అనమాట. సో దానివల్ల అయితే అది రాలేదు. ఈ honry bees అనేవి ఒక రోజులో సిక్స్టీ మైల్స్ దూరం వరకు అయితే ఎగరగలవు. సో హనీబీస్ని గెలకడానికి అయితే ట్రై చేయండి. సో గైస్, ఇదనమాట మన వీడియో. సో వీడియో అయితే మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మర్చిపోకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసుకుని ఆ పక్కన బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి.